Vande Mataram. ప్రపంచానికి మనం ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాము అనే విషయం మనకే తెలియని విచిత్ర పరిస్థితి మన భారతీయులది. గణితంలో నోబెల్ ప్రైజ్కి సమానమైన fieldsmedal పొందిన ప్రపంచ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త manjul bhargava గారు ప్రస్తుతం అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. ఆయన ఈ విధంగా అంటున్నారు: ఒకటి నుంచి పది వరకు ఉండే అంకెలను అంటే న్యూమరల్స్ను యూరోప్ వాళ్ళు అరబ్ న్యూమరల్స్ అని అంటారట. ఎందుకంటే వాళ్ళు దాన్ని అరబుల నుంచి నేర్చుకున్నారు కాబట్టి. కానీ అదే అరబ్బులు ఆ న్యూమరల్స్ని హిందూ న్యూమరల్స్ అంటారట, అంటే హిందూ అంకెలు అని అంటారట. ఎందుకంటే ఆ అరబ్బులు భారతదేశానికి వచ్చినప్పుడు హిందువుల దగ్గర ఆ అంకెలు నేర్చుకున్నారు కాబట్టి. బ్రిటిష్ వారి కుటిలమైన కలోనియల్ పరిపాలన యొక్క మాయలో పడిన మన భారతీయులు ఆ బ్రిటిష్ వారి పాటనే పాడుతూ ఆ అంకెలని అరబ్బులే కనిపెట్టారని అనుకుంటున్నారు. కానీ నిజానికి అది కనిపెట్టింది మనమే, హిందువులే అని అంటున్నారు manjul bhargava గారు. ప్రస్తుతం బ్రిటిష్ పరిపాలన యొక్క దుష్ప్రభావం కొంత తగ్గుతూ ఉండి మన వాళ్ళు కొందరు తమ మూలాలు ఎంత గొప్పవో, ప్రపంచ నాగరికత మీద భారతదేశ ప్రభావం ఎంత గొప్పదో తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. సున్నాని కనుగొనడం అనేది ప్రపంచ గణిత పురోగతిని, తద్వారా విజ్ఞాన శాస్త్ర పురోగతిని గొప్ప మలుపు తిప్పింది. భారతీయ గణిత శాస్త్రవేత్త అయిన బ్రహ్మగుప్తుడు ఆరు వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అనే గ్రంథంలో సున్నా గురించి అంటే జీరో గురించి అనేక విషయాలు తెలియజేశారు. జీరో అప్లికేషన్ల గురించి వివరించారు. అది గణిత శాస్త్రాన్ని సమూలంగా మార్చివేసింది అని పేర్కొన్నారు manjul bhargava గారు. ఇంత గొప్ప విషయాన్ని ఈరోజు కూడా మన స్కూళ్ళల్లో నేర్పకపోవడం చూస్తే బ్రిటిష్ పరిపాలన ప్రభావం మన మీద ఇంకా పూర్తిగా పోలేదని అర్థమవుతోంది.